ఆ ఊరి పేరే నీలకంఠాపురం. ఆ నీలకంఠేశ్వరుడు ఆ గ్రామంలో, ఆయన మీద నేను పాట రాశాను.
హుహు.
వేరే పాట శ్రీచక్ర సరస్వతి మీద రాశాను, వేరే దేవతామూర్తుల మీద కూడా రాశాను. ఈ సందర్భంగా ఆ పాట వినిపిస్తాను. ఓ నీలకంఠపుర శ్రీలింగ భూలింగ ప్రేమలింగ ప్రశాంతిలింగ ప్రణతులు గై కొనరా. ఓ నీలకంఠపుర శ్రీలింగ భూలింగ ప్రేమలింగ ప్రశాంతలింగ ప్రణతులు గై కొనరా. ఓ కాలకూటధర క్షేమలింగ జ్ఞానలింగ గంగాలింగ అనంతలింగ అండగ నిలబడరా. రఘువీర ప్రతిష్ఠిత రామలింగ సీమలింగ శుభముల నొసగుమురా. సురకోటి భజించే సోమలింగ హేమలింగ సుఖశాంతుల నీరా. ఓ నీలకంఠపుర శ్రీలింగ భూలింగ క్షేమలింగ ప్రేమలింగ ప్రణతులు గై కొనరా. నెల నెల జల జల వానలు కురియుము జలద మహాలింగ. అంటే మా ఒకసారి చూస్తుంటే మబ్బులు కూడా శివలింగాల్లో ఉంటాయి.
హ్మ్.
జలదం అంటే శివలింగం, ఆ జలదం అంటే మేఘం, అది కూడా ఒక శివలింగంలాగా అన్నమాట.
హ్మ్.
దాన్ని భావన చేస్తూ నువ్వు మేఘ రూపంలో ఉండేటువంటి శివలింగ లింగమై నువ్వు అక్కడి నుంచి నెల నెలా కూడా ఈ సీమలో నువ్వు వానలు కురిపించు. నెల నెల జల జల వానలు కురియుము జలద మహాలింగ ఆకాశలింగ ఓంకారలింగ ప్రాణము నిలిపెడిగాలులు వీచుము ప్రణవ మహాలింగ ఓ వాయులింగ సుశ్రేయలింగ సిరి సంపదలను పొంగించుము ఇట శ్రీ జ్యోతిర్లింగ ఆనందలింగ బహుధాన్యరాసులను పండించు కేదారలింగ ఆధారలింగ ఓ నీలకంఠపుర శ్రీలింగ భూలింగ ప్రేమలింగ ప్రశాంతలింగ ప్రణతులు గై కొనరా. మనుషుల నడుమన మమతలు పెంచుము మహాకాలలింగ శ్రీశైలలింగ హిమశైలలింగ సాయము చేసెడి సంపదలొసగుము సదాశక్తిలింగ నాగేశలింగ త్యాగేశలింగ గ్రామమునే స్వర్గధామము జేయుము పరంధామలింగ ప్రియ నీలకంఠలింగ, విద్యతో విశ్వ విజయుల జేయుము బ్రహ్మాండలింగ పరమాణులింగ, ఓ నీలకంఠపుర శ్రీలింగ భూలింగ ప్రేమలింగ ప్రశాంతలింగ ప్రణతులు గై కొనరా.
అద్భుతంగా ఉంది. అసలు ఇది భజన పాట అవుతుందండి ఖచ్చితంగా. అంటే సా అంటే అందరూ పాడుకునేలాగా ఈజీగా కూడా ఉంది.
అలా
మీరు ఇది రికార్డ్ చేయించడానికి ఏమన్నా ట్రై చేశారా?
రికార్డ్ అయింది ఇది. ఆయనే పిలిచి నా చేత రాయించి వందే మాతరం శ్రీనివాస్ గారి చేత చేయించారు.
ఓహో, చేయించారు.
రికార్డ్ అయింది ఇది. ఇది మన శారదాపీఠ స్వామి స్వరూపానంద స్వామి వారు, ఆయనతో దీన్ని ఆవిష్కరణ కూడా చేసాం. చేసి కూడా నాలుగు నెలలు అయింది.
మ్మ్హ్మ్. ఓకే.